హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఒక ప్రశాంతమైనటువంటి సముద్రాన్ని చూస్తున్నాం. ఎస్, మనము ప్రకృతి నుంచి చాలా చాలా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. నిజంగా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. కానీ అదే ప్రశాంతతలో ఒక భయంకరమైనటువంటి భయం వేస్తుంది అనమాట. నిజంగా వాటర్ని చూసినప్పుడు చాలా ఫియర్ అనిపిస్తుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదు. ప్లీజ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను మీతోటి చాలా చాలా షేర్ చేసుకునేవి ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే నేను ఒక మంచి సక్సెస్ వచ్చిన తర్వాత షేర్ చేసుకుందాము అనుకున్నాను. ఎస్, నా జీవితం నాకు చాలా పాఠాలు నేర్పించింది ఫ్రెండ్స్. అవన్నీ పాఠాలు మీతో షేర్ చేసుకోవాలని నా ఆలోచన ఫ్రెండ్స్. అయితే మనం ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని చూసాం. నీరు ఉంది కదా, నీరు మన కోసమే ప్రకృతి నదుల రూపంలో, సముద్రాల రూపంలో ఉద్భవించింది. అది మానవ మనుగడ కోసమే ఫ్రెండ్స్. అలాగనే ఇక్కడ ఒక పండ్ల చెట్టు చూస్తున్నాం. ఏ పండ్ల చెట్టు కూడా తన పండ్లు తను తినదు. అది ఆ పండ్లు ఇచ్చేది మానవ మనుగడ కోసం. అంటే ఎస్, కొన్ని జంతువులు, పక్షులు, అంటే ఇతర ప్రాణుల కోసం అన్నమాట. నీరు ఉద్భవించింది ఇతర ప్రాణుల కోసమే. పండ్ల చెట్లు, ఏ చెట్టు కూడా దాని పండు అది తినదు. అది ఇచ్చినటువంటి పండు ఇంకొక ఇతర జీవులని పొట్ట నింపడానికే. ఎస్, అలాగనే ఫ్రెండ్స్, ఇంకా మనం చెప్పుకోవాలంటే ప్రకృతి నుంచి ఎన్నో నేర్చుకోవాలి. ఎందుకు ఫ్రెండ్స్, మనము బ్రతికేది ప్రకృతితోనే. మరి ప్రకృతిలో మనము ఎన్ని చూసి మనం నేర్చుకోకపోతే ఎలా? చూడండి, ఇక్కడ అద్భుతమైనటువంటి పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులు అనేటువంటివి ఒక మంచి స్మెల్ ఇస్తాయి మనకి, అండ్ ఒక మంచి అందాన్ని ఇస్తాయి. కానీ ఆ పువ్వు, ఆ చెట్టు పువ్వు ఇచ్చింది అది ఏ దేవుడి పాదాల దగ్గరకో, ఏ దేవుడి మెడలోకో, లేకపోతే ఆడవాళ్ళ జడలోకో వెళ్తుందన్నమాట. అండ్ అది ఇచ్చేటువంటి పువ్వు ఇచ్చేటువంటి పరిమళం తను తీసుకోదు, అందరికీ అలా స్ప్రెడ్ చేస్తుంది అన్నమాట. ఎస్, మరి నీటి నుంచి మనం ఏం నేర్చుకున్నాం? ఒక పండ్ల చెట్టు నుంచి మనం ఏం నేర్చుకున్నాం? ఒక పూల చెట్టు ఇచ్చేటువంటి పూల నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం? ఇవన్నీ ప్రకృతే ఇచ్చింది మనకి. మరి ప్రకృతి ఉంది, అది ఇతర ప్రాణుల కోసం, తన కోసం కాదు అని మనం ఎందుకు నేర్చుకోకూడదు? మనం కూడా అంతే. ఇంకా చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ సన్ అంటే సూర్యుడు. సూర్యుడు కూడా ఫ్రెండ్స్ మనకి చాలా పొద్దున్నే లేచి మనము సూర్య భగవానుడికి దండం పెట్టుకుంటే, సూర్య నమస్కారాలు చేస్తే చాలా చాలా ఆరోగ్యం ఫ్రెండ్స్. నిజంగా పొద్దున్నే అంటే సూర్యుడు అదే ప్లేస్లో ఉంటాడు, భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. దానివల్లే మనకు ఉదయం రాత్రి అనేటువంటిది ఏర్పడుతుంది. కానీ సూర్యుడు మాత్రం సేమ్ ప్లేస్లో ఉంటాడనమాట. మరి సూర్యుడు వెలిగేది తాను తీసుకోవడం కోసం కాదు, భూమాతకి, భూమి మీద ఉన్నటువంటి సకల ప్రాణులకి వెలుగును పంచుతున్నాడు. మరి ఇలా ప్రకృతిని చూసి మనం ఎందుకు నేర్చుకోకూడదు కదా? ఎప్పుడైనా సరే మనము ఇతరుల సంతోషాన్ని కోరుకుంటే మనం ఆటోమేటిక్గా సంతోషంగా ఉంటాం. నదిలాగా, పండ్ల చెట్లులాగా, పూల చెట్లులాగా, వెలిగేటువంటి సూర్యుడులాగా ఎప్పుడూ అలా నిరంతరం వెలుగుతూనే ఉంటాం. ఎప్పుడైనా ఇతరుల సంతోషాన్ని కోరుకోండి. మీ సంతోషం అది మీకే సంతోషాన్ని ఇస్తుంది. ఎస్, స్వార్థాలు వీడండి, ఇతరుల కోసం ఏదైనా సంతోషాన్ని సృష్టించండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనేమన్నా తప్పుగా మాట్లాడాను అనిపిస్తే కమెంట్ చేయండి, తప్పులేదు. మీరు ఇక్కడ తప్పుగా మాట్లాడారు అని చెప్పొచ్చు. Thanks for watching అండి.